ముప్పై ఒకటవ బర్త్డే మెహర్ బాబాది జయంతి. ఆ సందర్భంలో ఖమ్మం సెంటర్ తరఫున ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అందరికీ భోజనం వస్తాయి, అన్ని ఏర్పాట్లు కూడా చేసేస్తున్నాం పక్క ఉన్న వాళ్ళందరికీ. Avatar Meher Baba the God in human form. ఈయనకి ఏమి పూజా విధానాలు లేవు, ఓన్లీ ప్రేమ, లవ్ లవ్ ఒకటే ఆయనకి ఇవ్వాల్సింది, అంతే తప్ప పూజా విధానం అనేది పూర్తిగా లేవు ఈయనకి. తర్వాత ఈ మన ఈ హుండీలు ఉండవు ఈ సెంటర్లో. దానం చేసేదానికి హుండీలు సిస్టమ్ కూడా ఉండవు. ఇది ఓన్లీ సైలెంట్ ఆర్గనైజేషన్. ఈ సైలెంట్ ఆర్గనైజేషన్లో ఓన్లీ ప్రేయర్స్ ఉంటాయి, ఎటు ఎటువంటి కార్యక్రమాలు ఉండవు ఉండవు అన్నమాట. ప్రేయర్స్ మాత్రం డైలీ జరుగుతుంటాయి. ప్రతి సండే మాత్రం వీక్లీ మెహర్ బాబా ప్రేమికులు అంటాం మేము. బాబా భక్తులని చెప్పాను, బాబా మెహర్ బాబా ప్రేమికులు. మెహర్ బాబా ప్రేమికులంతా కూడా ప్రతి ఆదివారం పదిన్నర నుంచి పదకొండున్నర పన్నెండు గంటలకి ఈ కార్యక్రమం పూర్తవుతుంది. అంటే God in human form. God in human form అంటే ఈ ఈయన పేరు మీద గాడ్ అనే భగవంతుడి అనే శబ్దం అనేది రాదు. ఆయన ప్రియతముడు. మేము ప్రియతముడు, ప్రియతము మెహర్ బాబా అని చెప్పి చెప్తాము. భగవంతుడు అంటే మరి గాడ్ ఇంకేం ఈయనకేం రావు, ఓన్లీ లవ్. లవ్ కాళ్ళు మెహర్ బాబా.
ఇప్పుడు ఈరోజు మెహర్ బాబాది ఇక్కడ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. Meher Baba February twenty fifth eighteen ninety ఫోర్లో పూనాలో జన్మించారు, మహారాష్ట్రలో. ఆ, బాబా సమాధి అక్కడికి దగ్గరలోనే మెహరాబాద్ అనే ప్లేస్లో ఉంటుంది. ఎవ్రీ ఇయర్ బాబా బర్త్డే ఇక్కడ అన్నదానం చేసి ఆ, దగ్గరలో ఉన్న అనాథాశ్రమాలు వీటికి స్వీట్స్, ఫ్రూట్స్ అవి పంచిపెట్టి మేము సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. బాబా ఆ, దేవుళ్ళో దేవుడి దగ్గరికి మనం రీచ్ అవ్వాలి అంటే సులువైన మార్గం ప్రేమ మార్గం. భక్తి మార్గం కన్నా ప్రేమ మార్గంలో సులువుగా చేరుకోవచ్చు అని బాబా చెప్తారు. మేము కూడా అదే ప్రయత్నం చేస్తూ ఉంటాం.
నేను ఈ ట్రస్ట్ మెంబర్ని, అవతార్ మెహర్ బాబా చారిటబుల్ ట్రస్ట్ ఇది, ఆ ట్రస్ట్ మెంబర్ని నేను. ఈరోజు జనవరి ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు మెహర్ బాబా నూట ముప్పై ఒకటవ జయంతి సందర్భంగా మేము ఒక కార్యక్రమం ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాం. ఈ ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు పేదలకు అన్నదానం చేస్తాము. సో మెహర్ బాబాని గురించి చెప్పాలి అంటే ఇతను ఒక రీసెంట్ అవతారు. ఇప్పుడు రాముడు, కృష్ణుడు, జీసస్, మహమ్మద్ ఎలాగో అలాగే ఇతను ఆ అవతారాలు ఎలాగనో ఆ మహమ్మద్ తర్వాత నెక్స్ట్ అవతారు ఉన్నది అంటే మెహర్ బాబానే.
ఇక మెహర్ బాబానే డిక్లేర్ చేశారు అలాగా, నేను యూనివర్సల్ అవతారిని, ఇక నుంచి ఒక మతం కోసమో దేనికోసమో రాలేదు, అన్ని మతాలు నాయే, అన్ని మతాలని కలిపి నేను ఒకదా ఒకదాన్ని ఒక దగ్గరికి తీసుకురావడానికి ఈసారి వచ్చాను. ఇదివరకున్న అవతారాలన్నీ కూడా ఒక మతానికి సంబంధించినవే తప్ప అంటే అన్ ప్రపంచానికి సంబంధించిన అవతారాలు కాదు, ఏ ఏరియాకి సంబంధించిన ఆ ఏరియాకి సంబంధించిన అవతారాలు అవి. కానీ ఇక్కడ నుంచి అంటే ఇప్పుడున్న కమ్యూనికేషన్ సిస్టమ్ వల్ల అవతార్ అనేవాడు ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకోగలడు. అంటే రైల్వేస్ ఉన్నాయి, ఎక్కడికన్నా వెళ్ళగలరు. ఇదివరకు రాముడు అవతారంలో ఒక భారతదేశం నుంచి ఇరానో ఇరాక్ వెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లేదు, అందుకని అక్కడి వరకు లిమిటెడ్. జీసస్ కూడా అంతే, రోమ్ సైడు ఆ సైడు భారతదేశానికి రావాలంటే ఒక రోడ్వే లేదు, ఒక సీవే లేదు, ఒక రో ఎయిర్వే లేదు, ఒక రైల్వే లేదు. సో ఇక్కడ నుంచి ఈ అవతారం నుంచి ఈ కలియుగంలో కమ్యూనికేషన్ సిస్టమ్ డెవలప్ అయింది. అంటే రోడ్వేస్, రైల్వేస్, రో సీవేస్, ఎయిర్వేస్ అన్నీ డెవలప్ అయి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నుంచి వచ్చే అవతారాలన్నీ కూడా అందరికీ సమీపానికి చేరుకునేటట్టుగా ఒక అవతారం వస్తుంది, అన్ని రిలీజియన్స్ని కలిపి ఒక అవతారంగా ఉంటుంది. ఇది ఫస్ట్ అవతారం. ఈ మెహర్ బాబా ఈ యుగానికి, ఈ కలియుగంలో మెహర్ బాబా అనేవాళ్ళు అవతార్ మెహర్ బాబా ఈ అతను చెప్పాడు, ఇక నుంచి తర్వాత వచ్చే అన్ని అవతారాలు కూడా ఒక్క అవతారమే ఉంటుంది ప్రపంచం మొత్తానికి కూడా, ఇదివరకున్నలాగా ఏరియా వైజ్గా ఉండవు అని చెప్తాడనమాట.